నటభూషణ్ శోభన్ బాబు శ్రీదేవి జయప్రద మోహన్ బాబు ప్రధాన పాత్రదారులుగా దర్శకేంద్రుడు కె రాఘవేంద్రరావు తెరకెక్కించిన జనరంజక చిత్రం దేవత మూవీ మొఘల్ డి రామానాయుడు నిర్మించిన ఈ సినిమాకి చక్రవర్తి స్వరాలు సమకూర్చారు పంతొమ్మిది వందల ఎనభై రెండు సెప్టెంబర్ పదిన విడుదలై ఘన విజయం సాధించిన దేవత ఎక్కడెక్కడ విడుదలైంది ఎక్కడెక్కడ శతదినోత్సవం జరుపుకుందో ఈ వీడియోలో చూద్దాం ముందుగా రిలీజ్ సెంటర్స్ వివరాల్లోకి వెళితే విజయవాడ అలంకార్ విజయవాడ శేష్ మహల్ గుంటూరు కృష్ణ పిక్చర్ ప్యాలెస్ గుంటూరు హరిహర్ మహల్ విశాఖపట్నం సంగీత్ విశాఖపట్నం రమా పిక్చర్ ప్యాలెస్ రాజమండ్రి కుమారి పిక్చర్ ప్యాలెస్ రాజమండ్రి జయరామ్ టాకీస్ కాకినాడ విజయ టాకీస్ కాకినాడ స్వప్న విజయనగరం లీలా మహల్ నెల్లూరు మాధవ్ థియేటర్ ఏలూరు శ్రీ గోపాలకృష్ణ టాకీస్ భీమవరం శ్రీ వెంకట్రామ టాకీస్ మచిలీపట్నం రాధికా థియేటర్ తెనాలి ప్రియా డీలక్స్ గుడివాడ శ్రీ గంగామహల్ గుడివాడ లక్ష్మీరామ పిక్చర్ ప్యాలెస్ అనకపల్లి శ్రీ సత్యనారాయణ పిక్చర్ ప్యాలెస్ ఒంగోలు సురేష్ మహల్ తణుకు నరేంద్ర చిత్రమందిర్ తడపల్లిగూడెం శేష్ మహల్ రామచంద్రపురం కిషోర్ మండపేట సత్యశ్రీ పిక్చర్ ప్యాలెస్ చిలుకలూరుపేట భాస్కర్ పిక్చర్ ప్యాలెస్ హైదరాబాద్ బసంత్ హైదరాబాద్ శ్యామ్ హైదరాబాద్ కోనార్క్ హైదరాబాద్ శ్రీదేవి హైదరాబాద్ శోభన హైదరాబాద్ జ్యోతి సికింద్రాబాద్ అంజలి వరంగల్ రాధిక హన్మకొండ విజయ టాకీస్ ఖమ్మం కిన్నెరసాని నిజామాబాద్ లలితమహల్ తిరుపతి మినీ ప్రతాప్ తిరుపతి రామరాజ్ అనంతపూర్ నీలం థియేటర్ అనంతపూర్ సంఘమేష్ కడప లక్ష్మీరంగ కర్నూలు అలంకార్ మరియు బళ్ళారి మోతి ఇప్పుడు వంద రోజుల కేంద్రాల వివరాల్లోకి వెళితే విజయవాడ అలంకార్ విశాఖపట్నం సంగీత్ గుంటూరు శ్రీ కృష్ణా పిక్చర్ ప్యాలెస్ కాకినాడ విజయ టాకీస్ రాజమండ్రి శ్రీ లక్ష్మీ టాకీస్ షిఫ్ట్ మచిలీపట్నం శ్రీరామ్ శాంతి థియేటర్ షిఫ్ట్ ఒంగోలు సురేష్ మహల్ గుడివాడ శ్రీ గంగా మహల్ తడేపల్లిగూడెం శ్రీ శేష్ మహల్ హైదరాబాద్ బసంత్ టాకీస్ భీమవరం శ్రీ వెంకటరామ టాకీస్ తణుకు నరేంద్ర చిత్రమందిర్ ఏలూరు శ్రీ గోపాలకృష్ణ టాకీస్ విజయనగరం శ్రీ లీలా మహల్ తెనాలి శ్రీ వెంకటేశ్వర టాకీస్ షిఫ్ట్ సికింద్రాబాద్ అంజలి వరంగల్ రాధిక కమ్మమెట్టు కిన్నెరసాని తిరుపతి మినీ ప్రతాప్ నెల్లూరు మాధవ్ డియర్ వ్యూవర్స్ అప్పట్లో దేవత సినిమాని మీరు ఏ టాకీస్లో చూశారో కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి